హలో అందరికీ. అందరూ శ్రీరామనవమి పండుగ చాలా మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగానే చేసుకున్నాము. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు తీసిందనమాట. సో మా ఇంటి ముందే శ్రీరాముల వారి గుడి కాబట్టి మాకు ఇంకా అదొక పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది. నేను ఆ రోజు నైటే బంతి పూలు తెప్పించేసుకొని కట్టుకున్నాను. ఇంకా మామిడాకులు కూడా కట్టుకున్నాను. ఇక మొత్తం శుభ్రంగా అంతా కడిగేసి ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు అంటే అత్తయ్య, అత్తయ్యని అమ్మమ్మ అంటామని ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. అమ్మమ్మ వాళ్ళు శ్రీరామనవమి పండుగ అసలు జరుపుకోరనమాట. కనీసం ఎవరన్నా ప్రసాదము పెట్టినా కూడా తినరు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య వచ్చేసి భద్రాచలము శ్రీరాముల వారి కళ్యాణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన స్నానానికి వెళ్ళి భద్రాచలంలో అక్కడ మునిగిపోయారు. అయితే ఆయన మునిగిపోయిన తర్వాత శవం కూడా కనిపించకుండా త్రీ ఫోర్ డేస్ వరకు అలాగే అక్కడే వెతుకులాడుతూ ఉన్నారనమాట. సో అందుకని ఏ పండగైనా జరుపుకుంటారు, ఏ పండగలకు పెట్టిన ప్రసాదమైనా తింటారు. కానీ ఈ శ్రీరామనవమి పండగ మాత్రం అసలు అమ్మమ్మ పూజ కూడా చేయదనమాట. ప్రసాదం కూడా తిందు, గుళ్ళో పెట్టినా కూడా తీసుకోరనమాట. సో నేనైతే వడపప్పు పానకం చేసుకున్నాను. ఇంకా ఎక్కువ ప్రసాదాలు ఏం చేయలేదు. ఇక పూజ అన్నీ ఇంట్లో చేసుకున్న తర్వాత నేను మా వారు కలిసి ఇంటి ముందే కాబట్టి గుడికి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామని అనుకున్నాము. ఇదిగో చూడండి, ఇదే గుడి అనమాట. ఇది మా ఇల్లు, అదే గుడి. సో గుళ్ళో పంతులు గారు వచ్చేసి పూజ ప్రారంభించారు. మేము వెళ్ళేసరికి ఇక పూజారి గారు ఇక అష్టోత్తరాలు ఇవన్నీ చదువుతూ ఉన్నారు. ఇక మేము వెళ్ళి కొంచెం సేపు కూర్చున్నాం అనమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే కూర్చున్నాను. ఇంకా అక్కడ ప్రసాదాలు అవన్నీ చేసిన తర్వాత ఇక వచ్చిన భక్తులందరివి గోత్రనామాలు అవి చదివేసి అమ్మవారి దగ్గర తీసుకెళ్ళిన ఉంటాయి కదా కొబ్బరికాయలు అవన్నీ, ఇక ప్రసాదాలు అవన్నీ పెట్టారనమాట. చక్కగా దర్శనం జరిగింది. ఇదిగోండి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అప్పటి వరకు ఏం టిఫిన్ చేయలేదన్నమాట. ఇక పునుగులకి టిఫిన్ కలిపి పెట్టేసి గుళ్ళోకి వెళ్ళొచ్చిన తర్వాత వేద్దామని. సో ఇంకా వచ్చేసిన తర్వాత పునుగులు అవి చేశాను. ముందే చట్నీ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇక అందుకనే రాగానే టిఫిన్ వేసేసాను. ఇక ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.